చెడుతనమును ఆధారము చేసుకొని చెడును, పాపాన్ని జరిగిస్తున్నటువంటి ఈ లోకములో ఉన్నటువంటి అధికారులకు, పాలకులకు, ప్రజలకు, పాపములో నివసించేటువంటి మానవ జాతికి ఏం కలగబోతుంది? కష్టాలు రాబోతున్నాయి. నీ విద్యను, నీ జ్ఞానమును చెరిపివేసుకున్నావు నీవు. నీవు ఈ లోకములో నీవు ఉన్నావు. ప్రియమైనటువంటి ప్రజలారా, యెషయా చెప్తున్నటువంటి మాటలు, యెషయా 59లో ఇంకా అనేక విషయాలు చెప్తున్నాడు. కొన్ని వందల వేల సంవత్సరాల క్రిందట యూదులతో చెప్పిన మాట ఈరోజు మానవ జాతితో ప్రవచనాలు చూడండి, ఏమంటున్నాడు? ప్రజలు ఎలాంటి వాళ్ళు? మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. వాళ్ళకి తెలీదా? వాళ్ళు పాపం చేశారు, తప్పు చేశారు, మోసం చేశారు, అన్యాయం చేశారు, దుర్మార్గం చేశారు, దోచుకున్నారు, లంచం తీసుకున్నారు, దోపిడీ చేస్తున్నారు అని మానవుడికి తెలీదా? తెలుసు. అయినా బయటికి మాత్రం మంచి వాళ్ళలా ప్రవర్తిస్తున్నారు. తిరుగుబాటు చేయుటయు, యెహోవాను విసర్జించుటయు, మా దేవుని వెంబడింపక వెనుకదీయుటయు, బాధాకరమైన మాటలు వీధికి వ్యతిరిక్తమైన మాటలు వచించుటయు, హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవియే మా వలన జరుగుచున్నవి అని ఇజ్రాయేలీలు అంటున్నారు. ఇజ్రాయేలీలు చెప్పారు, ఒప్పుకున్నారు. ఈరోజు మానవ జాతి ఒప్పుకుంటే విడిపించబడతారు, ఒప్పుకుంటే క్షమాపణ పొందుకుంటారు. ఈ లోకంలో ఉన్నటువంటి పాపికి క్షమాపణ ఒప్పుకోవటం ద్వారా జరుగుతుంది. ప్రియమైనటువంటి సంఘమా, అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు ఎందుకని వచ్చారు? విడిపించటానికి వచ్చారు, తప్పించటానికి వచ్చారు. నరకము నుండి తప్పించటానికి, నిత్య నరకాగ్ని నుండి తప్పించటానికి, ఈ లోకంలోని మానవుడు నశించిపోకుండా ఉండాలి అని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. సిలువలో మరణించారు, సమాధి చేయబడ్డారు, మూడవ రోజు తిరిగి లేచిన సజీవుడు యేసు ప్రభు. యేసు ప్రభు సహాయం చేస్తారు. ఎవరికి సహాయం చేస్తారు? విశ్వసించిన వారికి సహాయం చేస్తారు యేసు ప్రభు. ప్రియమైనటువంటి సంఘమ, అందుకే సంఘము తెలుసుకోవాలి. సంఘం ఏం చేయాలి? వినాలి. విశ్వాసులు వినాలి. ఈ లోకంలో నువ్వు వింటున్నావు, వార్తలు వింటున్నావు, మంచి గురించి నువ్వు వింటున్నావు, చెడు గురించి వింటున్నావు. ఈ లోకంలో ఏం జరుగుతుందో నీకు తెలుసు. వాటికన్నా విలువైనది యేసయ్య మాట. అందుకే యెషయా భక్తుడు ఏమంటున్నాడు అంటే, మొదటి అధ్యాయంలో పలికినటువంటి సత్యాన్ని మరలా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ప్రవక్త ఏమంటున్నాడు అంటే, కలిసి నాతో చెప్పండి, 19వ వచనం, the book of Isaiah chapter 1 verse 19. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ఆమేన్. ఎవరు అనుభవిస్తారు మంచి పదార్థాలు? యేసయ్య పిల్లలు, యేసయ్య మాటలు వినేవారు. ఈ లోకములో ప్రజలు వినటం లేదు. అయితే వాళ్ళకి ఏం జరగబోతుంది? కష్టాలు రాబోతున్నాయి. ప్రేమైనటువంటి సంఘమా, ఈ లోకములో ప్రజలకు సమస్యలు రాబోతున్నాయి. ఈ లోకంలోని ప్రజలకు భయంకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. ఈ లోకములోని పరిస్థితి, పాపం పెరుగుతుంది, మోసం పెరుగుతుంది, అన్యాయం పెరుగుతుంది, అక్రమం పెరుగుతుంది. అయితే నీవు నేను గుర్తుపెట్టుకోవాలి, దేవుని యొక్క మాట నెరవేరుతుంది. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం, ఇది ప్రవచనం. కలిసి నాతో చెప్పండి. నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అణగద్రొక్కబడును. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. ఆమేన్. ఈ లోకములో ధనాన్ని బట్టి, ఆస్తిని బట్టి, కులాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ఈ లోకములో మానవుడు కలిగి ఉన్న వాటిని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. వాళ్ళందరికీ ఒక రోజు రాబోతుంది. యెషయా ప్రవచనం ఏం జరుగుతుంది? ఆ రోజు వాళ్ళు అంతరించిపోతారు. ప్రియమైనటువంటి సంఘమా, విశ్వాసులరా, కాబట్టి ఈరోజు నీవు నేను గుర్తుపెట్టుకోవాల్సింది, వినవలసింది సత్యాన్ని, వెంబడించవలసింది సత్యాన్ని అని పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో 9వ వచనంలో ఒక సత్యాన్ని చెబుతున్నాడు. ప్రజలు వినటం లేదు, అందుకే ఏమంటున్నాడు అంటే, కలిసి నాతో చెప్పండి, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుదురు గాని తెలిసి కొనకుందురు. ప్రజలు వింటున్నారు సువార్తను, ప్రజలు వింటున్నారు యేసయ్య మాటను, కానీ వాళ్ళు గ్రహించటం లేదు, అనుసరించటం లేదు, వెంబడించటం లేదు. కారణం, వాళ్ళ ఆత్మీయ నేత్రాలు బంధించబడ్డాయి. కళ్ళుండి చూడలేకపోతున్నారు, చెవులుండి వినలేకపోతున్నారు, మనసు ఉండి అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆత్మీయ నేత్రాలు బంధించబడ్డాయి ఈ లోకములో ఉన్నటువంటి పాపులు. ప్రియమైనటువంటి ప్రజలరా, అందుకే విశ్వాసులు ఏం చేయాలి? విశ్వాసులు సత్యాన్ని వినాలి. విశ్వాసులు ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని విన్న వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఈ లోకములో ధనికుల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది? యెషయా గ్రంథం 23వ అధ్యాయం 9వ వచనం. ఈ లోకంలో ఉన్న ధనం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన ఎలా ఉంది? యెషయా 23:9 కలిసి నాతో చెప్పండి. సర్వ సౌందర్య గర్వాతిశయమును అపవిత్రపరచుటకును భూమి మీదనున్న సర్వఘనులను అవమానపరచుటకును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు చేయనుద్దేశించెను. ఆమేన్. సర్వ సౌందర్యము అంటే సినిమా ఫీల్డ్. సౌందర్యం అంతా ఎక్కడ ఉంది? సౌందర్యం అందాన్ని చూపించేది ఎక్కడ? Media, cinema field. వీళ్ళకి అణిచివేయబడతారు ఒకరోజు. ఇంకా భూమి మీద ఉన్నటువంటి ధనికులు, సర్వఘనులను, ప్రతి దానిలో కూడా మేమే ఘనులం, మేమే అన్నిటిలో గొప్పవాళ్ళం, మెడికల్, ఎడ్యుకేషను అన్నిటిలో మేమే అంటాడు ఈ లోకంలో మానవుడు. ఆటల పోటీల్లో, జ్ఞానములో, చదువులో, విజ్ఞానములో, సాంకేతిక పరంగా అన్నిటిలో భూమి మీద ఉన్న సర్వఘనులను యేసయ్యను అంగీకరించకపోతే, యేసయ్యను తిరస్కరిస్తే, యేసయ్యలో ఉన్న కృపను తిరస్కరిస్తే ఏం కలుగుతుంది? అవమానపరచబడతారు. ఎంత చదువున్నా, ఎంత ధనమున్నా, ఈ లోకములో ఎన్ని ఉన్నా సృష్టికర్త అయిన దేవుడు, ఈ లోకానికి కృప చూపిన దేవుడు, ప్రేమను సిలువలో చూపిన దేవుడు యేసయ్యను మానవ జాతి అంగీకరించకపోతే సంపద ఉన్నా, ధనము ఉన్నా, చదువు ఉన్నా, సౌందర్యము ఉన్నా సర్వ సౌందర్య గర్వాతిశయమును అపవిత్రపరచబడును, అపవిత్రపరచుటకును భూమి మీద ఉన్న సర్వ ఘనులను అవమానపరచుటకును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగునుద్దేశించెను. ఒకరోజు రాబోతుంది వాళ్ళకి అంతరించిపోయేటువంటి రోజు, ఈ లోకములో నశించిపోయేటువంటి సమయం వాళ్ళకి దగ్గరగా ఉన్నది. అన్ని దేశాలలో ఏం జరుగుతుంది? యెషయా గ్రంథం 37వ అధ్యాయం, ప్రపంచంలో ఏం జరగబోతుంది? ఇవి ప్రవచనాలు. ప్రేమైనటువంటి సంఘమా, నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, సృష్టికర్తను మర్చిపోకూడదు. యెషయా 37:16 కలిసి నాతో చెప్పండి. యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు.
ఆమేన్. అన్ని దేశాలపైన, అన్ని రాజ్యాలపైన, అన్ని సమస్తానికి కూడా సృష్టికర్త అయిన దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. సమస్తానికి దేవుడు, సమస్తానికి ఆది సంభూతుడు, ఆది ఒమేగా అయ్యున్నటువంటి దేవుడు, ఆల్ఫా ఒమేగా, ఆది అంతమునయ్యున్న దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రియమైనటువంటి సంఘమా, నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి. యూదులు మర్చిపోయారు, యూదులు తిరస్కరించారు, కష్టాలలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. అయినా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కారణం, కృప చూపుతున్నారు, కనికరిస్తున్నారు, రక్షిస్తున్నారు, వాగ్దానాన్ని వాళ్ళ జీవితాలలో నెరవేరుస్తూ ఉన్నారు. యెషయా 27:3 వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏమంటున్నాడు పరిశుద్ధాత్ముడు? యెషయా గ్రంథం 27:3 వచనం, 27:3 కలిసి నాతో చెప్పండి. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదికి రాకుండునట్లు దీవారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఆమేన్. ఎవరిని? ఇజ్రాయేలు జాతిని, ఇజ్రాయేలులను. వాళ్ళు ఇప్పటికీ 300 మందిని అన్యులు వచ్చి పట్టుకుని వెళ్ళిపోయారు. ఇప్పటికీ 365 రోజులు అయిపోయింది. ఇజ్రాయేలు దేశంలోని యూదులను అన్యులు, మహమ్మదీయులు బంధించి తీసుకుని వెళ్ళారు. కొంతమందిని చంపేశారు, కొంతమంది బతికున్నారో చచ్చిపోయారో కూడా తెలియదు. ఇప్పటికీ యుద్ధం సాగుతూ ఉంది. వీళ్ళు కష్టాల్లో ఉన్నారు, వీళ్ళు పాపంలో ఉన్నారు. యూదులు దేవుని వ్యతిరేకించారు, కానీ దేవుడు వాళ్ళని వదిలిపెట్టలేదు. దేవుడు ఏమంటున్నాడు? నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదకి రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఇజ్రాయేలు దేశమును, ఇజ్రాయేలు జాతిని, వాగ్దానాన్ని, నిబంధనను ఇజ్రాయేలు దేశములో, జాతిలో దేవుడు నిరూపిస్తున్నాడు. ఇది ప్రవచనం. వాళ్ళు ఏం చేయాలి? తిరిగి రావాలి, వాళ్ళు అంగీకరించాలి. దేవుడు కనికరిస్తున్నాడు, కృప చూపుతున్నాడు. ప్రియమైనటువంటి సంఘమా, ఇది ప్రవచనం ఎవరికి? ఇజ్రాయేలు జాతికి. విశ్వసించిన వారికి, విశ్వాసములో ఎదుగుచున్నటువంటి నీకు నాకు కూడా ఆయన ఏం చేస్తారు? దివారాత్రము నిన్ను కాపాడతారు. నీవు యేసయ్యను విశ్వసిస్తే ప్రతి పగలు ప్రతి రాత్రి నిన్ను కాపాడటానికి దేవుడు తన దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళు నీకు రాయి తగలకుండా నీ కాళ్లకు, నీ చేతులకు, నీ జీవితానికి నీ భద్రత వాళ్ళు ఇస్తారు. ఎవరు? దేవదూతలు. నీవేం చేయాలి? నిశ్చింతగా నిద్రపోవాలి, దిగులు పడకూడదు. కూతురు గురించి, కొడుకు గురించి, కుటుంబం గురించి, భవిష్యత్తు గురించి, ఇల్లు గురించి, నువ్వు కలిగి ఉన్న నీ రక్త సంబంధుల గురించి నువ్వు చింతించకూడదు. కారణం, యేసయ్య నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు? విశ్వసించినప్పుడు, నీవు యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు. యెషయా గ్రంథం 31, యెషయా గ్రంథం 31:1 ప్రభు అంటున్నాడు, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు. యెషయా గ్రంథము 30:1, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. అంటే ధనాన్ని, జ్ఞానాన్ని, లోకాన్ని వెంబడించి ఆధారపడేటువంటి మానవ జాతికి కష్టాలు ఉంటాయి. ఇశ్రాయేలీలు తిరిగి వస్తే క్షమించబడతారు. నీవు నేను యేసయ్య దగ్గరకు క్షమాపణతో తిరిగి వస్తే క్షమించబడతాం. యెషయా 30వ అధ్యాయం మొదటి వచనం, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు. వాళ్ళకేం కలుగుతుంది? శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రపంచం అంతా పాపం పెరుగుతుంది. పాపములో నీవు నేను, పాపపు లోకములో నీవు నేను ఉన్నా. మరి మనం ఏం చేయాలి? మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? సృష్టికర్త అయిన దేవుని మాటను జ్ఞాపకం చేసుకోవాలి, ప్రవచనాలను జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య సర్వాధికారి అన్న సత్యాన్ని మర్చిపోకూడదు. యెషయా ఏమంటాడంటే, యెషయా అన్నటువంటి మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ఏమంటున్నాడు? అనేక వందల వేల ప్రవచనాలు చెప్పాడు. దేవుడు యెషయాతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు దర్శనంలో. అప్పుడు యెషయా ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నీ సన్నిధిని నేను చూడగలుగుతున్నాను, నీ యొక్క సన్నిధిలో నేను ఉండగలుగుతున్నాను, అయ్యో నేను పాపిని అని పశ్చాత్తాపడుతున్నాడు యెషయా. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం నాతో చెప్పండి. నేను అయ్యా, అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కన్నులారా చూచి తిననుకొంటేనే. ఆమేన్. దర్శనములో అభిషేకాన్ని, సృష్టికర్త అయిన దేవుణ్ణి, యేసయ్యను చూశాడు. ఎవరు? యెషయా ప్రవక్త. అప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, నా పెదవులు అపవిత్రమైనవి, నా జీవితము నేను పాపముతో ఈ లోకములో ఉన్న పాపులతో కలిసి నివసిస్తున్నాను, అయ్యా నిన్ను చూసి నేను ఇంకా బతికే ఉన్నాను అని ఆయనలో పశ్చాత్తాపం కలిగింది. ప్రియమైనటువంటి సంఘమా, మనలో ఏం కలగాలి? మన పాపాలను ఒప్పుకోవాలి, మనం విడిచిపెట్టాలి, మనం యేసయ్య దగ్గరకు తిరిగి రావాలి. అప్పుడేం కలుగుతుంది? దేవుడు పలికిన ఆయన ఏమంటున్నాడు? పరిశుద్ధాత్ముడు ఏమన్నాడు యెషయాతో? ఇది నీ పెదవులకు తగిలెను. 6వ వచనం. అప్పుడు ఆ సెరాపులలో నొకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. అగ్ని. యేసయ్య మాటలో అగ్ని ఉన్నది. యేసయ్య మాట శుద్ధీకరిస్తుంది. యేసయ్య మాట, యేసయ్య జీవితము, యేసయ్య రక్తము సిలువలో మానవ జాతి పాపాన్ని కడిగివేసింది. యెషయా పెదవులను, యెషయా పాపాన్ని కడిగివేసింది అగ్ని. ప్రియమైనటువంటి సంఘమా, అప్పుడు సృష్టికర్త అయిన దేవుడు యెషయాతో అంటున్నాడు, నేను ఎవరిని పంపాలి, ఎవరు వెళతారు నా కొరకు, నేను చెప్పే మాటలు ఎవరు ప్రకటిస్తారు అని యెషయాని దేవుడు చెప్పినప్పుడు యెషయా అంటున్నటువంటి మాటలు చూడండి, ఏమంటున్నాడు? 8వ వచనం. దేవుడు పలికాడు యెషయాతో, అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించము, నేనున్నాను, నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూసుదురు గాని తెలిసి కొనకుందురు. ఎవరు వెళతారు యేసయ్య ప్రేమను ప్రకటించటానికి? ఎవరు సాక్ష్యం చెబుతారు యేసు సజీవుడు, యేసు పునరుత్థానుడు అని? ఎవరు చెబుతారు యేసయ్య ప్రేమ గురించి అని ఈరోజు యేసయ్య నిన్ను అడిగితే నీ సమాధానం ఏమిటి? కొన్ని వందల వేల సంవత్సరాల క్రింద యెషయాతో పరిశుద్ధాత్ముడు అడిగితే, నేను ఉన్నాను, నేను వెళతాను, నేను సిద్ధముగా ఉన్నాను, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అని యెషయా అన్నాడు. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు నీ తీర్మానం ఏమిటి? ఆలోచన చేయి. యేసయ్య కృప మనందరి పైన సదా తోడైయుండును గాక. ప్రతి ఒక్కరూ లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం, ఒక సమర్పణ చేసుకుందాం.
అయ్యా, నా కుటుంబము సిద్ధముగా ఉన్నది, నా భర్తను పంపు, నా భార్యను పంపు, నా తల్లిని పంపు, నా తండ్రిని పంపు, నా కుమార్తెను పంపు, నా కుమారుడిని పంపు, నన్ను పంపు నీ పని కొరకు అని నీవు చెప్పడానికి సిద్ధముగా ఉన్నావా? ఈ లోకములో, ప్రపంచములో పాపము విస్తరిస్తుంది. పాపులను క్షమించడానికి పరిశుద్ధుడైన యేసు ఈ లోకానికి వచ్చారు. సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నారు. ఈ లోకము ఇంకా అజ్ఞానములో ఉన్నది, పాపములో ఉన్నది. ప్రేమైనటువంటి సంఘమా, యేసయ్యకు కావాలి, ప్రకటించేవాడు కావాలి. ఎవరు వెళతారు, ఎవరు ప్రకటిస్తారు అని యెషయాను అడిగినప్పుడు యెషయా ఒక సమర్పణ చేసుకున్నాడు. చిత్తగించుము, నేను ఉన్నాను, నేను వెళతాను, నన్ను పంపు అన్నాడు. ఈరోజు నీ తీర్మానం ఏమిటి? యేసయ్యా, నన్ను పంపు, నా కుటుంబాన్ని పంపు, నేను సిద్ధముగా ఉన్నాను. ఏ ఉద్యోగము చేస్తున్నా, నా పిల్లలు ఏ చదువు చదువుతున్నా నీ పని చేయాలి, నేను కూడా నీ పని చేయాలి అని ఒక తీర్మానం తీసుకుంటే యేసయ్య నిన్ను ఒక పవిత్రమైన సాధనముగా వాడుకుంటారు. యెషయాను వాడుకున్నటువంటి సృష్టికర్త అయిన దేవుడు, యెషయా ప్రవచనాలు నెరవేరుతున్నాయి. రాజులకు రాజుగా, చక్రవర్తిగా, బలవంతుడిగా యేసయ్య తిరిగి రాబోతున్నారు రెండవసారి ఈ ప్రపంచాలను పరిపాలన చేయటానికి. నీతితో, న్యాయముతో, తండ్రి మహిమతో ఈ ప్రపంచాన్ని స్థిరపరచడానికి యేసయ్య రాబోతున్నారు. ఒక ఒప్పందం చేసుకుందాం. యేసు ప్రభువా, నీవు నా కొరకు ఈ లోకము వచ్చి సిలువలో మరణించి మూడవ రోజున తిరిగి లేచిన సజీవుడవని నేను నమ్ముచున్నాను. యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు. యేసు రక్తములో నా పాపాలను కడిగినందుకు వందనాలు. యేసు ప్రభువని ఒప్పుకొనుచున్నాను. యేసు ప్రభువని ప్రకటిస్తాను. నేను సిద్ధముగా ఉన్నాను. నా కుటుంబాన్ని పంపించు. యేసు పునరుత్థానుడు, యేసు ప్రభువని ప్రకటించడానికి నేను నా కుటుంబము సిద్ధముగా ఉన్నాము. యేసయ్య పని చేయటానికి, యేసయ్య రాకడ కొరకు ఉపయోగపడటానికి నేను సిద్ధముగా ఉన్నాను. యేసు ప్రభు అని ప్రకటిస్తాను. యేసయ్యకు సాక్షిగా నా కుటుంబము ఉంటుంది అని ఈ సమర్పణ ప్రార్థన యేసునామములో చేసి జీవమును, స్వస్థతను, ఆశీర్వాదమును, అభిషేకమును యేసునామములో పొందుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.